నూతనమైన స్వభావాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఆత్మమూలముగా జన్మించటంలో దేవుని కోసం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు వాక్యంలో రాయబడిన ప్రతి విషయాన్ని కూడా ఆత్మీయ సంగతులు అని భావించి బైబిల్లో మనం నేర్చుకోవాలి. మరి ఆత్మీయ సంగతులు అని భావించినప్పుడు వాక్యంలో ఉన్న ప్రతి మాట లేదా ప్రతి రెఫరెన్స్ దానికి ఒక భావం ఉంటుంది. ఆ భావాన్ని మనం నేర్చుకోవాలి. యేసుప్రభు కూడా తన బోధలో మాట్లాడుతూ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం,
అయితే నేను పాపులను పిలువవచ్చితిని గాని
అయితే నేను పాపులను పిలువ వచ్చేతని కానీ
నీతిమంతులను పిలువరాలేదు.
నీతిమంతులను పిలువరాలేదు, కనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడి.
కనికరమునే కోరుచున్నాను.
వాక్య భావం, భావాలు అనగానే మరి మనలో కనిపించనటువంటి ఎన్నో భావాలు మనలో నుంచి వస్తుంటాయి. నవ్వు, ఏడుపు అండి, అదేవిధంగా బాధ, సంతోషం, ఆనందం, ఇవన్నీ కూడా మరి మనలో నుంచి వచ్చేటువంటి భావాలు. ఇంగ్లీష్లో ఫీలింగ్స్ అంటారు. శరీర సంబంధమైనవి శరీరంలో నుంచి వచ్చేటువంటి దాని గురించి యేసుక్రీస్తు వారు కూడా ఎక్కువగా మాట్లాడుతుంటారు. శరీర క్రియలు స్పష్టములై ఉన్నవి అని. అనేకమైనటువంటి దుర్మార్గమైన సంగతులు మనిషి యొక్క శరీరంలో నుంచి వస్తుంటాయి. క్రోధము, అభిచారము, విగ్రహారాధన అని శరీర క్రియలు అని మరి బైబిల్లో మనం చూస్తాం గలతీ పత్రికలో. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఫీలింగ్స్ అనేటివి మనకు వాక్యం ద్వారా పోగొట్టుకోవాలి అని చెప్తున్నాడు. ఈ భావాలు, ఏ భావాన్ని మనం పట్టుకోవాలి అని అన్నప్పుడు వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోనండి. ఎక్కడ నేర్చుకోవాలి చెప్పండి? దేవుని సన్నిధిలో నేర్చుకోవాలి. దేవుని సన్నిధి అంటే ప్రార్థన పెట్టే చోటే దేవుని సన్నిధి అనుకోకూడదు. అసలు భూమి మీద దేవుని పాదం ఉంది. భూమి మీద మనం ఎక్కడ ఉండి వాక్యాన్ని నేర్చుకున్నా దేవుని సన్నిధిలోనే నేర్చుకుంటున్నాము అని అర్థం.
అయితే ఎక్కడ వాక్య భావాన్ని నేర్పిస్తున్నారో అది మనకు అవసరం. వాక్య భావాన్ని నేర్పిస్తున్నది మనకు అవసరం. కనుక baptism పొందినటువంటి మనకు పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ లేకపోతే పరిశుద్ధాత్మ సహాయం మనకు లేకపోతే ఆత్మీయంగా మనం జీవించలేం, జన్మించలేం. అసలు ఆత్మమూలంగా జన్మించటంలో మనలో నూతనమైన లేదా నవీన స్వభావం అని ఉంటుంది బైబిల్లో. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదవచనం. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవచనం.
స్వభావమును
ఏలయనగా ప్రాచీన స్వభావము
దాని క్రియలతో కూడా
దాని క్రియలతో కూడా
మీరు పరిత్యజించి
మీరు పరిత్యజించి
జ్ఞానము కలుగు నిమిత్తం
జ్ఞానము కలుగు నిమిత్తము
దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున
దాన్ని సృష్టించిన వానికి పోలిక చొప్పున
నూతన పరచబడుచున్న
నూతన పరచబడుచున్న
నవీ నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అన్నాడు. నవీన స్వభావము, స్వభావము ఏమంటే నవీన అంటే క్రొత్త స్వభావం, నూతనమైన స్వభావం. ప్రాచీన స్వభావం అనేది బాప్తిస్మానికి ముందు ఉంటుంది. ఈ ప్రాచీన స్వభావంలో శరీర కార్యాలు మనలో ఎక్కువగా ఫలిస్తుంటాయి. ప్రాచీన స్వభావం ఉంది, నవీన స్వభావం ఉంది. అప్పుడప్పుడు మాట పడనీయకపోతే, లేకపోతే అబద్ధం ఆడితే అంటే మనము అంటుంటాం వాని బుద్ధి అంత అని. అంటే అర్థం ఏంటంటే స్వభావం, వాని స్వభావమే అంత అనాలి. యాక్చువల్గా వాని బుద్ధి అంత, వాని ఆలోచనే అంత, వాడు చిన్నప్పటి నుంచి అంతే అని అంటుంటారు చూసారా, దాన్ని స్వభావము అంటారు. మరి ప్రాచీన స్వభావంలో అయితే వాని బుద్ధి అంత అనొచ్చు. నవీన స్వభావాన్ని గురించి పౌలు గారు పరిచయం చేస్తున్నారు. అంటే నూతన స్వభావం అంటే పాత స్వభావాన్ని తీసివేసి లేదా ప్రాచీన స్వభావాన్ని తీసివేసి నవీన స్వభావాన్ని ధరించుకోవడం. నవీన స్వభావం ఎప్పుడు వస్తుంది అనంటే క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని రాయబడి ఉంటుంది. క్రీస్తును ధరించుకొని ఉన్నారు, అది మూడు పదిహేడులో. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి క్రీస్తును ధరించుకున్నటువంటి మనలోకి, baptism పొందిన మనలోకి, baptism ద్వారా క్రీస్తును ధరించుకోవటం, క్రీస్తును ధరించుకున్న తర్వాత మనకు పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఆ పరిశుద్ధాత్మునిలో మనం జన్మించాలి. అది ఒక్కరోజుతో అయ్యేది కాదు. ముందుగా పాత నిబంధనలో మరి నూతన లేదా నవీన స్వభావం. పాత నిబంధన చూద్దాం. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. దేవా
నా యందు హృదయ శుద్ధి కలుగు
నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము అని ఉంటుంది చూడండి.
కలుగు నా అంతరంగంలో
నాయందు శుద్ధ హృదయము, శుద్ధ హృదయము అనగా పరిశుద్ధమైనది, పాపము లేనిది. హృదయాన్ని శుద్ధ హృదయము కలగజేయము అని అంటున్నాడంటే ఆయనలోకి పరిశుద్ధత అనేది రావాలి. పరిశుద్ధత రావాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రావాలి. అప్పుడు శుద్ధ హృదయం అనేది మనలో ఏర్పడుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా బాగా ఆలోచించాలి. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైను గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి
నా విధులను అనుసరించి నేను వారి శరీరంలో వారికి మాంసపు గుండెను ఇచ్చి
వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును అని ఉంటుంది చూడండి.
ఏక మనసు కలుగజేసి
వారి యందు ఏ ఆత్మ పుట్టిస్తాడట? నూతన ఆత్మ. నూతన ఆత్మ అంటే ఈ ప్రాచీన స్వభావం అనేది మనం మానుకునేంత వరకు అది మనలో ఉంటుంది. దాని ప్రకారంగా ప్రవర్తించాలనుకుంటాం, బ్రతకాలనుకుంటాం, దానికి లోబడి బ్రతికిపోతాం. కనుక ప్రాచీన స్వభావంలో మనలో ఉండేటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో మనలో నూతన ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది, baptism ద్వారా వస్తుంది. క్షమించండి, baptism ద్వారా నూతన ఆత్మ వస్తుంది. ఈ నూతన ఆత్మ ద్వారా నవీన స్వభావమును మనం కలిగి ఉండాలి అని చెప్తున్నాడు ప్రియులారా. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై నాలుగు. నీతియు
యథార్థమైన భక్తి గలవారై
యథార్థమైన భక్తి గలవారై
దేవుని పోలికగా సృష్టింపబడిన
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
నవీన స్వభావమును ధరించుకొనవలెను.
కొలసీలకు రాసిన పత్రికలో రాయబడిన మాట ఈ మాట. నవీన స్వభావమును ధరించుకొనుడి, నవీన స్వభావమును ధరించుకొనుడి అన్నాడు.
ధరించు
అంటే నూతన స్వభావం, బుద్ధి మార్చుకోవటం అంతేగా.
బుద్ధి మార్చుకోవటం, పాత బుద్ధిని తీసివేసి కొత్త బుద్ధిని మార్చుకోవడం. అంటే దీన్ని మారు మనసు అని కూడా అంటారు. మనసు మారితేనే కదా బుద్ధి మారేది. మనసు మారితేనే బుద్ధి మారుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచించండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అన్నాడు.
మీరు ఈ లోక మర్యాదను ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై తెలుసుకొనున్నట్లు మీ మనసు నూతనమగుట రూపాంతరము పొందుడి.
చూడండి ప్రియులారా, ఏమండి, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రూపాంతరము పొందుడి అని అంటే అంతరంగమందు ఏమండి మనం రూపాంతరం జరగాలి. అంతరంగమందు రూపాంతరం. కనిపించేది మనం మన స్వభావం లేదా మన అలవాట్లు, మన ప్రవర్తన తీరు, క్యారెక్టర్, ఇవన్నీ కూడా గతంలో ఉన్నట్టుగా కాకుండా, ఏమండి గతంలో తాగుబోతూ ప్రభువులేకి వచ్చిన తర్వాత తాగుబోతుతనాన్ని వదిలిపెట్టాడనుకోండి, కనిపించే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? మనస్సు మారాలి, మనస్సు మారాలి, లోపల ఉండేటువంటి మనసు మారాలి. ఈ మనస్సు మారుట వలన నూతన మగునట్లు మీరు రూపాంతరము పొందుడి అన్నాడు. చూడండి ప్రియమైన వాళ్ళ, ఎందుకంటే మనం రూపాంతరం పొందిన తర్వాత మన క్రియల మూలముగా దేవుణ్ణి మనం ప్రకటించకపోయినా, దేవుణ్ణి మనం పరిచయం చేయకపోయినా బ్రతికే విధానాన్ని బట్టి దేవుడు మహిమపరచబడతాడు. ఎలా మహిమపరచబడతాడు? లోకంలో ఉండే సమయంలో ఇతను ఇలా బ్రతికేవాడు, ఇలా మాట్లాడేవాడు, ఇలా ప్రవర్తించేవాడు అనేటువంటి వాళ్ళే ప్రభువులోకి వచ్చిన తర్వాత లేదా క్రైస్తవునిగా మారిన తర్వాత ఇతనిలో అలాంటివి ఏమీ కనబడటం లేదు అని మనం వాక్యం చెప్పకపోయినా మన ప్రవర్తనను బట్టి సమాజం దేవుణ్ణి మహిమపరుస్తుంది. ఇదిగో అలా మరి దేవుణ్ణి నమ్మినందుకు ఇతను ఇలా బ్రతుకుతున్నాడు, ఇలా బ్రతికితే ప్రభువు మహిమపరచబడతాడు. అలా ప్రభువు మహిమపరచబడాలి అని అంటే ప్రియమైన వాళ్ళారా, మనలో మనసు మారి నూతన పరచబడాలి. మనసు మారి నూతన పరచబడాలి. నూతన పరచబడిన తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఇది ఒక్కరోజుతో పోయేది కాదు. ఇది ఎన్నిసార్లు నేను మళ్ళీ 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 నొక్కి చెప్తున్నా తెలుసా? ఆత్మమూలముగా మనం జన్మించటం అనేది ఒక్క రోజుతో అయిపోయేది కాదు. గతంలో నేను మీకు చెప్పాను, ధర్మశాస్త్ర ప్రకారంగా వంద ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ పాటించకపోయినా అన్ని ఆజ్ఞలు పాటించనట్టే. ఉదాహరణకు ఆరు సబ్జెక్టులలో ఒకరు ఫెయిల్ అయిన ఫెయిల్ అయ్యాడు, ఐదు పాస్ అయ్యాడు. ఏమంటారు అతన్ని? ఎక్కడ చూసినా ఐదు పాస్ అయినాడు, ఒకటి ఫెయిల్ అయినాడని చెప్పలేం. ఏమంటారు చెప్పండి? ఫెయిల్. ఒకటి పాస్, ఒకటి ఫెయిల్ అయినా ఆరు ఫెయిల్ అయినా ఫెయిలే. అయితే ఏం కావాలి? ఆరు పాస్ కావాలి. అప్పుడు ఏమంటారు? పాస్ అయ్యాడు. అవునా కదా? ధర్మశాస్త్ర ప్రకారంగా ఈరోజు వందలో ఒకటి ఫెయిల్ అయినా పాపిగానే మిగులుతాడే తప్ప పరిశుద్ధుడు కాలేడు. తొంభై తొమ్మిది పాటించవచ్చు, తొంభై తొమ్మిది పాటించవచ్చు, కానీ ఒకటి పాటించకపోయినా కూడా అతడు ఏమయ్యాడనమాట? పాపిగానే మిగిలిపోతాడు. అలాగే ఈరోజు ఆత్మమూలముగా జన్మించే విధానంలో దేవుడు ఒక క్రొత్తదనాన్ని తీసుకొచ్చాడు. ఏంటో తెలుసా? మనము మరి మనలో ఉండేటువంటి లోపాలను తొలగించుకోవాలి. మరి ఎప్పుడు కూడా మానుకోలేనటువంటి ఏమంటే అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే, అంటే అన్నింట్లో పర్ఫెక్ట్ ఉన్నాం, ఏదో ఒకటి మనలో మార్చుకోలేని విధానం ఒకటి ఉంటుంది. ఆ మార్చుకోలేని అలవాటు ఏదైతే ఉందో దానిని మాత్రమే దాన్ని మాత్రమే వాక్యం ద్వారా మార్చుకోగలిగే విధానంలో నడుస్తుంటే ప్రియులారా, అదే ఆత్మమూలముగా జన్మించటం. ఏదైతే మనలో లోపం ఉందో, ఉదాహరణకి ఆరు సబ్జెక్టులో ఒకటి ఫెయిల్ అయినాడు కదా, ఫెయిల్ అయిన సబ్జెక్ట్ ఇప్పుడు పాస్ కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ కట్టుకోవాలి. అది మాత్రమే రాస్తాడా? మళ్ళీ ఆరు ఆరు సబ్జెక్టులు రాయాలా? కానీ ఒక ముప్పై ఏళ్ళ క్రిందట ఒకటి ఫెయిల్ అయితే అన్నిటికీ ఫీజు కట్టాలి, అన్ని పరీక్షలు రాయాలి, పాస్ అయినా కూడా. ఒక ముప్పై ఏళ్ళ క్రిందట ఉండేటువంటి విధానం ఇది. అంటే కొన్ని ప్రొఫెషనల్ కోర్సుల్లో అలా ఉన్నాయి. కానీ ఈరోజు ఏదైతే ఫెయిల్ అయ్యాడో దానికే ఫీజు కట్టాలి, అదే పరీక్ష రాయాలి, ఒకటే రాయాలి. అర్థమవుతుందా మీకు ఇప్పుడు? అలాగే ఒకప్పుడు ఉండేటువంటి ధర్మశాస్త్రంలో ఉండేటువంటి విధానాన్ని కొట్టివేసి నూతన నిబంధన ప్రకారంగా యేసుక్రీస్తు వారు ఏం చేశారు అని అంటే, మనలో ఏదైతే లోపం ఉందో అన్నీ బాగా పర్ఫెక్ట్గా బ్రతుకుతున్నాం, అన్ని విధానంలో బ్రతుకుతున్నాం, కానీ మనలో ఏదైతే లోపం ఉందో ఆ లోపం ఆ లోపాన్ని మార్చుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు ప్రేమన దేవుని వల్ల. దాన్ని మాత్రమే. అలాగని మిగిలిన వాటిని వదిలేయమని కాదు. బాగా బ్రతుకుతున్నాం కదా, దాన్ని పట్టించుకోవటం లేదు కదా అని దాన్ని వదిలేయడం కాదు, దాన్ని పాటిస్తూ, ఎందుకంటే వాక్యము వేరు, లోకంలో ఉండేటువంటి చదువు విధానం వేరు, వాక్యం వేరు. మన జీవితాలు చదువు ప్రకారంగా కాదు ఉండవలసింది, దేవుడు చెప్పిన విధి విధానాల ప్రకారంగా బ్రతకాలి.
మన జీవితం అనేది వాక్య ప్రకారం ఉండాలి, వాక్య ప్రకారంగా ఉండాలని చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. ఏమండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభువగు ఆత్మచేత. ఎవరి ఆత్మ? ఎవరి ఆత్మ? పరిశుద్ధాత్మ దేవుడే. కనుక ఆత్మ మూలముగా జన్మించే విధానంలో ఏముంటుందట? మనము ముసుగులేని వారమై ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు, ఆ ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము అన్నాడు. ఏ పోలికగానే? క్రీస్తు యొక్క పోలికగా. అంటే ఇప్పుడు క్రీస్తు యొక్క పోలికలోకి వెళ్ళిపోవాలి అని అంటే మనలో ఎవరు ఉండాలి? ప్రభు యొక్క ఆత్మ ఉండాలి. ఆ ఆత్మే పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఆత్మమూలముగా జన్మించేది మన జీవితంలో ప్రేమన దేవుని పిల్లలారా, మరణించేంత వరకు దేవుడు ఏం చేశాడు అని అంటే మనకు అవకాశం ఇచ్చాడు, మార్చుకోవాలి, మార్చుకోవాలి, మార్చుకోవాలి అని. అంటే దేవుని యొక్క పిలుపు మనల్ని ఏం చేస్తుంది? దేవుని కొరకు నిలబెట్టడంలో సిద్ధపరుస్తుంది మనల్ని. ఆయన వాక్యం మనల్ని సిద్ధపరుస్తుంది. ఎలా సిద్ధపరుస్తుంది అని అంటే ప్రియులారా, ఆత్మ మనలో ఉంది, పరిశుద్ధాత్మ మనలో ఉంది కనుక ఆయన యొక్క ప్రభుత్వానికి లేదా ఆయన యొక్క అధికారానికి లోబడి బ్రతకాలని చెప్తుంటాడు. అందుకే దేవునిలో ఉన్నంతకాలం, వాక్యం ఉన్నంతకాలం, మనలో దేవుని యొక్క వాక్యం ఉన్నంతకాలం, ఆ వాక్యానికి లోబడి బ్రతికినంత కాలం పరిశుద్ధాత్మ అధికారం క్రింద ఉన్నాము అని అర్థం ప్రియులారా. కనుక పరిశుద్ధాత్మ అధికారానికి లోబడి బ్రతుకుతామో, ఎప్పుడైతే ఎంత కాలమైతే బ్రతుకుతామో ఆత్మ మూలముగా జన్మిస్తున్నాము అని అర్థం. ఒకడు నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగానా కానీ జన్మించితేనే కానీ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశింపలేడు. అంటే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే రెండు భాగాలు జరగాలి. ఒకటి నువ్వు నీటి మూలముగా అనగా baptism ద్వారా, ఆత్మ మూలముగా అనగా పరిశుద్ధాత్మ అధికారము క్రింద మనం బ్రతకటం. ఈ రెండు జన్మలు అనేటువంటివి జరగాలి ప్రియులారా. ఒకటి తల్లి గర్భంలో నుంచి పుట్టినటువంటి జన్మ ఒకటి ఉంది, అది రూపం కొరకు. కానీ దేవుని కోసం బ్రతకాలి అని అంటే, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే ఒకటి నీటి మూలముగా జన్మించాలి, రెండవది ఆత్మ మూలముగా జన్మించాలి. ఇప్పుడు ఆత్మ మూలముగా జన్మించటం అంటే అర్థమైంది కదా. ఇప్పుడు ఆత్మ మూలముగా జన్మించడం అంటే ప్రతిరోజు మనలో ఉన్న లోపాలను సరి చేసుకోవటం. దేనివలన?
వాక్యం వలన. అలా వాక్యం వల్ల ఎప్పుడైతే మనం సరి చేసుకుంటూ బ్రతుకుతామో ఆత్మ మూలముగా జన్మిస్తున్నాము అని అర్థం. కనుక ప్రేమైన దేవుని పిల్లలారా, మనలోకి పరిశుద్ధాత్మ వచ్చి మనం చనిపోయేంత వరకు దేవుని యొక్క సహాయం లేదా ఆత్మ సహాయం లేదా పరిశుద్ధాత్మ అధికారం, ఆయన చెప్పిన వాక్యానికి లోబడి ఆయన హెచ్చరికలకు, ఏమండి మనస్సాక్షి చెప్తుంటుంది కదా, ఏది తప్పు, ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది తప్పు కాదు, మన మనస్సాక్షి చెప్తుంటుంది కదా. ఆ మనస్సాక్షికి కూడా చెప్పేదే పరిశుద్ధాత్ముడు. కనుక పరిశుద్ధాత్మునికి మనం ఎప్పుడు చోటు ఇవ్వాలి. ఆత్మను మనలో నుంచి ఆర్పేయకూడదు, పోగొట్టుకోకూడదు. అలా ఎంత కాలమైతే దేవుని కోసం బ్రతుకుతామో అంతకాలం ఆత్మ మూలముగా జన్మిస్తున్నాము అని అర్థం. చివరిగా ఒక మాట చదివి ముగించుకుందామండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చదువు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరునూ పరిశుద్ధులై ఉండుడి వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. చూడండి, సమస్త ప్రవర్తన గలవారై అన్నాడు. మరి పిలిచింది ఎవరు? ప్రభువే. ప్రభువే పిలిచాడు గనక ఆయన వాక్యానికి లోబడి వచ్చాము గనక, ఆయన లా వాక్యానికి లోబడి వచ్చాము, వచ్చినటువంటి మనము బాప్తిస్మం పొందుకున్నాము గనక, బాప్తిస్మం పొందిన మనకు పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు గనక ఆయనలో మనం బ్రతకాలి. ఇది చెప్తున్నాడు లాస్ట్కి. కనుక ప్రేమన దేవుని పిల్లలారా, ఆత్మమూలంగా జన్మించటం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే baptism తీసుకున్న వాళ్ళల్లా పరలోకానికి వెళ్తారనుకుంటే చాలా తప్పు. baptism అనేది ఒక రోజుతో పోయేది. నేను baptism తీసుకున్నాను, ఎక్కడున్నా నాకు టికెట్ కన్ఫర్మ్ అయింది, ఎక్కడున్నా నేను చచ్చిపోతే పరలోకానికే వెళ్తాను, శాంతి సమాధానకరమైన లోకానికే నేను వెళ్తాను అనుకుంటే చాలా పొరపాటు. ప్రియమైన వాళ్ళారా, దేవునిలో ఉండాలి, వాక్య ప్రకారం బ్రతకాలి, పరిశుద్ధాత్మ ఏమండి అధికారానికి లోబడి బ్రతకాలి. ఆత్మ మనలో ఉండి హెచ్చరిస్తుంటాడు, సరిచేస్తుంటాడు, సర్వసత్యంలో నడిపిస్తుంటాడు, అంటే వాక్యంలో నడిపిస్తుంటాడు. అలా వాక్యానికి నడిపిస్తున్న ఆత్మకు లోబడి మన జీవితాలను కట్టుకోవాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ మనవి చేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.